Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. అందరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే, ఎండాకాలం వచ్చేసింది కదా. సో మనకి ఇంట్లో ఉండడానికి చాలా ఉక్కపోత పోస్తుంటుంది. సో పైన టెర్రస్ మీదకి వెళ్తే చల్ల గాలి వస్తుంది అనిపిస్తుంది, కానీ పడుకుంటే దోమలు కుడతాయి. సో అలాంటి దానికే నివారణ అనమాట. అండ్ ఇంట్లో పడుకున్న వాళ్ళకు కూడా, ఏసీ ఉండి ఇంట్లో పడుకున్న వాళ్ళకు కూడా బెడ్ అనేది కొంచెం కంఫర్ట్గా ఉండదు. ఎటు పడుకున్నా కూడా ఎటో ఒకటి నొప్పులు రావడం, ఇవన్నీ చాలా చాలా బాధలు పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. మేము యూజ్ చేస్తున్నాము, మాకు కంఫర్ట్గా ఉంది, సో అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇది ప్రమోషన్ అయితే కాదు, నార్మల్గా మీకు ప్రోడక్ట్ గురించి చూపిస్తున్నాను. నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, ఫుల్లీ సాటిస్ఫై అయ్యాను కాబట్టి మీకు కూడా ఈ ప్రోడక్ట్ చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కూడా నచ్చితే బై చేయొచ్చు అనేసి. ఇలాంటి ప్రోడక్ట్స్ చూడడానికి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీకు కనుక నచ్చితే మరికొందరికి షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ కానీ సజెషన్స్ కానీ చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఉంచుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మా ఆయన నాకు ఒక మంచి పెద్ద గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాడు. సో అదేంటో చూసేద్దామా? Let's start our video.
ఈరోజు మా ఆయన నా కోసం ఒక పెద్ద గిఫ్ట్ తెచ్చాడు, చూపించబోతాను రండి.
ఇదిగోండి, మా ఆయన నాకు తెచ్చిన పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. నేను అక్కడ ఒరిజినల్ వాయిస్ మాట్లాడాను, అది పెడదాం అనుకున్నాను కాబట్టి, కానీ నా వాయిస్ చిన్నపిల్లల వాయిస్ లాగా అండ్ బ్యాక్గ్రౌండ్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని అయితే పెట్టలేదనమాట. పెద్ద సంచి ఉంది అండ్ దాని లోపల ఇంకొక సంచి కూడా పెట్టి గట్టిగానే ప్యాక్ చేశారండి. మరి ఏంటి అనేది మాత్రం నాకు కొంచెం అయితే కనిపిస్తుంది, కానీ నేను అనుకున్నదా కాదా అనేది మాత్రం తెలియట్లేదు అనమాట. మరి నేను అనుకున్నది ఏంటి అనేది మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే ఉండండి. ఇది చాలామందికి యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ కూడా, సో అందుకనే చూపిస్తున్నాను అనమాట. అది ఏంటి ఏంటి అని చాలా యాంగ్జైటీతో ఫీల్ అయ్యాను. తర్వాత చూసిన తర్వాత అర్థమైపోయింది. ఓ my God, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మ్యాట్రెస్ అయితే వచ్చేసింది అనమాట. అదే లాటెక్స్ మ్యాట్రెస్. సో ఇది మేము చాలా నుంచి వెయిట్ చేస్తున్నాం అండ్ చాలా చోట్ల సెర్చ్ చేస్తున్నాము. అండ్ మా మంచం ఏంటంటే డబుల్ కాట్ అలా కాదనమాట. అంటే ఇనప మంచాలు, ఫోల్డింగ్ మంచాలు అంటారు కదా, సో అలాంటి మంచం అనమాట. అలాంటి మంచం మీదకి ఎలాంటిది సెట్ అవుతుంది ఏంటి అని చెప్పి చాలా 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 ఫైండ్ చేసాము. బట్ ఎక్కడ పట్టినా కూడా లైక్ ఎలా అంటే చిన్న పరుపులు ఉంటాయి కదా, కింద వేసుకొని కూడా పడుకోవచ్చు అంటారు, అలాంటి పరుపులు వాడుకోండి అంటున్నారు. కానీ మా బెడ్ మీద ఆల్రెడీ ఉన్నది ఆ పరుపే. మాకేంటంటే కంఫర్ట్గా ఉండట్లేదు పడుకున్నప్పుడు, ఎక్కడ పడితే అక్కడ పట్టేయడము అలా ఉంటుందన్నమాట. అండ్ పిల్లోస్ కూడా మంచిగా లేవు, గట్టిగా అయిపోయినాయి, హార్డ్గా అయిపోయినాయి అని చెప్పేసి ఈ మ్యాట్రెస్ గురించి మేము యూట్యూబ్లో విన్నామన్నమాట. సో ఆ యూట్యూబ్లో విని ఆ షాప్కి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుకొని మన మంచం మీదకి ఎటువంటి మ్యాట్రెస్ అయితే సూట్ అవుతుందో తెలుసుకొని వాళ్ళనే అడిగి సెట్ చేసుకొని అన్నీ ఫైండ్ అవుట్ చేసి మేమైతే ఇది తెనాలిలో పర్చేస్ చేసామనుకుంటా. I think తెనాల్లోనే అనుకుంటా అండి. ఎస్, తెనాల్లోనే, అంటే చాలా నాళ్ళ క్రితం తీసుకున్నాం. బట్ మీకు వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నా, ఎందుకంటే చాలా చిన్న వీడియో. దీంతో పాటు ఇంకొక ప్రోడక్ట్ కూడా మీకు యూస్ఫుల్ అయ్యేది ఉంది కాబట్టి అసలు వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. 2 ప్రోడక్ట్స్ మీకు ఇంపార్టెంట్ థింగ్స్ అనమాట. సో మేమైతే ఈ ప్రోడక్ట్ని తెనాలిలో పర్చేస్ చేసాము. డైరెక్ట్గా షాప్కి వెళ్ళి చూసుకొని మన మంచం మీదకి ఎంత బరువు అయితే ఆపుతుంది, ఎంత పొడవు కావాలి, ఎంత వెడల్పు కావాలి అనేది మొత్తం చూసుకొని తెచ్చుకున్నాము. ఫైనల్గా మ్యాట్రస్ అయితే మనకి వాళ్ళు పంపించేశారనమాట. డెలివరీ అయితే వచ్చేసింది. చూసారు కదా, చాలా స్మార్ట్గా ఉంది మ్యాట్రస్. అంటే అది ఓన్లీ 2 ఇంచెస్ లాటెక్స్ మ్యాట్రస్ అనమాట, లాటెక్స్ అనమాట. ఇది ఏంటంటే కొంచెం మనకి వేడి చేయకుండా, ఇప్పుడు ఫోమ్ మ్యాట్రస్ అనుకోండి మెత్తగా ఉంటుంది, స్పాంజ్ టైప్లో ఉంటుంది, కానీ ఏంటంటే ఎండాకాలానికి కొంచెం వేడి అనేది వస్తుంది అనమాట. అదంతా రాకుండా ఉండాలి అంటే ఈ లాటెక్స్ మ్యాట్రస్ అనేది చాలా కంఫర్టబుల్. మ్యాట్రస్ కూడా అలా ఉంటుందన్నమాట, హోల్స్ హోల్స్గా. దాని ద్వారా ఏమవుతుందంటే ఎయిర్ అనేది మొత్తం స్ట్రక్ అయ్యి ఉండకుండా అటుకి ఇటుకి మూవబుల్ ఉంటుంది అనమాట. సో అందుకని మనకి కొంచెం ఫ్రీగా ఉంటుంది, పడుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. దాంతోపాటు మనకి 2 pillows and 1 AC comforter and ఆ పరుపుకి సంబంధించిన జిప్ కవర్ అవన్నీ కూడా మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేశారు మేము తీసుకున్నప్పుడు. ఇప్పుడు అదంతా ఉందా లేదా అనేది అయితే తెలియదు. కాస్ట్ ఎంత అనేది కూడా ఎవరికన్నా కావాలి అంటేనే నేను పర్సనల్గా చెప్తాను. దీంట్లో అయితే ఇంక్లూడ్ చేయట్లేదు. అంటే ఒక్కొక్క మ్యాట్రెస్ ఒక్కొక్క టైప్ ఉంటుంది. అండ్ మనకి ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఫీజ్ తీసుకొని మన అడ్రస్కి అయితే పంపిస్తారు. అండ్ ఆ వీడియోలో కూడా ప్రతి ఒక్క మ్యాట్రెస్ గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చూడండి.
చూసారు కదా మా ఆయన నా కోసం ఎంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడో. ఇప్పుడు మా బిడ్డ చూడండి ఎంత బాగుందో చూడటానికి, అసలు ఎంత ముచ్చటగా ఉందో.
సో దీని వివరాలు ఎవరన్నా చూసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. అంటే వాళ్ళది యూట్యూబ్ లింక్ ఉంది. సో ఆ యూట్యూబ్ లింక్ ద్వారా మేము వాళ్ళ షాప్కి వెళ్ళామన్నమాట. సో మీరు కూడా ఆ యూట్యూబ్ లింక్ని ఫాలో అయ్యి వాళ్ళ దగ్గర చాలా టైప్స్ ఆఫ్ మ్యాట్రెసెస్ ఉంటాయి అన్నమాట. మేము తీసుకుంది వచ్చేసరికి లాటెక్స్ 2 ఇంచెస్ తీసుకున్నాం అనమాట మేమైతే పరుపు. అండ్ ఇవన్నీ వాటికి వచ్చాయి అనమాట. 2 pillows and zip cover, AC comforter అవన్నీ వస్తాయి అనమాట. సో అవన్నీ వివరాలు కూడా వాళ్ళే చెప్తారు, ఓకేనా. అండ్ తర్వాత మేము ఇంకొక జిప్ కవర్ కొని దీనికైతే వేసామన్నమాట. ఇది వచ్చేసరికి వాటర్ పోసినా కూడా పీల్చుకోకుండా, అంటే పరుపు పాడవ్వకుండా తీసుకున్నాం అనమాట. ఇది కూడా చాలా Best Product. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మ్యాట్రస్ అయితే చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎండాకాలానికి చాలా బాగా ఉపయోగపడేదనమాట. ఇంకొక ప్రోడక్ట్ మీకోసం తీసుకొచ్చాడు మా ఆయన అయితే. సో అది ఏం ప్రోడక్ట్ అంటే ఇప్పుడే వచ్చింది డెలివరీ అయితే. సో మేము ఓపెన్ చేస్తున్నాము. ఇదేంటంటే మస్కిటో నెట్ అనమాట. ఈ మస్కిటో నెట్ కూడా మేము చాలా సెర్చ్ చేసాము. అంటే మనకి ఇప్పుడు ఎండలు కాబట్టి ఇంట్లో ఎక్కువ ఉక్కపోతుంటుంది. సో మాలాగా ఏసీ లేని వాళ్ళు, జస్ట్ కూలర్తోనే మూవ్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇదేంటంటే మేము ఇప్పుడు పైన పడుకుంటున్నాం కాబట్టి, అంటే టెర్రస్ మీద పడుకుంటున్నాం కాబట్టి దోమలు అవి కుట్టకుండా ఇద్దరు పడుకుండే అంత నెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది కూడా కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ ఎలా చేయాలి ఏంటి అనేది మనకి ఆ బ్యాక్ సైడ్ రాసుంటారనమాట, ప్యాక్కి బ్యాక్ సైడ్. సో ఇక్కడైతే మా ఆయన చెక్ చేస్తున్నాడు. ఇద్దరు పర్సన్స్ పడుకోవచ్చు అన్నారు కదా, మరి హైట్ అండ్ పక్కన ప్లేస్ ఇంకొక మనిషి పడుకోవడానికి సరిపోతుందా లేదా అనేది ఎవ్రీథింగ్ వచ్చిన తర్వాత మేమైతే చెక్ చేసుకున్నాము. అండ్ దాని మీద నెట్ కూడా చాలా ప్లెయిన్ కలర్స్ ఉంటాయి అండ్ డిజైన్ కూడా ఉంటాయి. మేమైతే డిజైన్లో సెలెక్ట్ చేసుకున్నాము. సో ఆ డిజైన్ క్లాత్ని దాని మీద ఎలా అరేంజ్ చేయాలి అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే నాటు ముళ్ళిస్తాడనమాట. సో ఆ ముళ్ళన్నీ చుట్టూతా అవే అంటే ఏంటి అదే కడ్డీలాగా ఉన్నాయి కదా, వాటంతటికి కట్టేయచ్చు అనమాట. సో చూసారు కదా, అది ఈజీగా హ్యాండిల్ కూడా చేయొచ్చు. అండ్ ఈ మస్కిటో నెట్ వల్ల మాకు ఎటువంటి యూజ్ అవుతుందంటే, అంటే మేము ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. లోపలికి దోమ వస్తుంది, ఒక్కొక్కసారి వస్తుందనమాట, కానీ అది మాత్రం మమ్మల్ని కుట్టట్లేదు. అండ్ ఈజీగా అసలు చెయ్యి తగిలితే చనిపోయి రాలిపోయి పడిపోతున్నాయి అనమాట. అలా ఉన్నాయి, మనల్ని అయితే డిస్టర్బ్ చేయట్లేదు మస్కిటో ఒకవేళ లోపలికి వచ్చినా పొరపాటున. సో ఈజీగా మనం అలా తీసుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట. ప్రత్యేకించి వేసుకోవడం, మళ్ళీ దాని లోపలికి వెళ్ళి మళ్ళీ వేసుకో, ఎలా ఏం అక్కర్లేదు. పడుకునేటప్పుడు ఒకేసారి మనం వేసుకొని పడుకోవచ్చు అనమాట. పడుకుండేది కూడా మేము పొజిషన్ చూపిస్తున్నాం చూడండి. మేము లోపల ఉన్నాం, ఇప్పుడు వేసేసాం, ప్రశాంతంగా పడుకున్నాం, మళ్ళీ లేచి మేము ఓపెన్ చేసామన్నమాట. అలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ అది తీసేసిన తర్వాత మడత మంచంలాగా మడత పెట్టేసి అక్కడ మళ్ళీ నాట్ వేసేసుకొని ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఈజీగా మడత పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఒకటి లాటెక్స్ మ్యాట్రస్, ఇంకొకటి మస్కిటో నెట్ అనమాట. సో ఈ రెండు కూడా నాకు తెలిసి ఈ ఎండాకాలానికే కాదు, ఎప్పుడైనా కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఆ మస్కిటో నెట్ అయితే ఓన్లీ కిందనే కాదు, మన బెడ్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట. పెద్ద బెడ్ అయితే వేసుకోవచ్చు అనమాట. అలాంటిదే కొనుక్కున్నాము, ఎందుకంటే ఫర్దర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనేసి. అండ్ ఇందులో మేమిద్దరమే కాదు, మా మధ్యలో ఒక చిన్న బేబీని పడుకోబెట్టినా కూడా ఈజీగా మేము కంఫర్ట్గా పడుకోగలం అనమాట. అంత ఫ్రీగా ఉంది ఈ నెట్లో మాకైతే. సో అందుకనే మీకు కూడా చూపించాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. అంటే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు నేను అనుకోండి, ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా బతకలేకపోతున్నాను ఈ ఎండలకి. ఎంతసేపటికి టెర్రస్ మీదకి వెళ్ళాలి, ఆ చల్లని గాలి పీల్చుకోవాలని మాత్రమే ఆలోచన ఉంది. కాబట్టి నాలాంటి వాళ్ళకి ఆ మస్కిటోస్ నుంచి బయటపడాలి అంటే ఇలాంటి ఒక మస్కిటో నెట్ మన ఇంట్లో ఉంటే కంఫర్ట్, ఎటువంటి నెట్ ఎటువంటి మస్కిటో కూడా మన జోలికి రాదనమాట. అంత కంఫర్ట్గా ఉంది మాకైతే. సో మీకు నచ్చిందా ఈ వీడియో? నాకు తెలిసి నచ్చే ఉంటుంది. ఇలాంటి ప్రోడక్ట్స్ ఆన్లైన్ నుంచి తెప్పించినవి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.